హాయ్! ఈరోజు మీ Internet Akkayya చెప్పే కథ పేరేమిటో తెలుసా? కాకి నలుపు. జన విజ్ఞాన వేదిక విద్యా విభాగం వారు ప్రచురించిన కథలంటే మాకిష్టం అనే కథల సంపుటి నుంచి కాకి నలుపు అనే కథను చెప్పబోతున్నాను. మరి కథ చెప్పనా? కాకి నలుపు. చాలా కాలం నాటి సంగతి. అప్పుడు కాకులన్నీ తెల్లగా ఉండేవట. అవును, అచ్చం మన కొంగల్లాగే కాకులన్నీ తెల్లగా ఉండేవట. అప్పుడు గుడ్లగూబలు అద్దంకి పని చేసేవట. అర్ధంగి పనంటే తెలుసుగా, గుడ్డలకి రంగులు వేయడం, తెల్ల గుడ్డలని నలుపు, ఎరుపు, పసుపు, ఆకుపచ్చ, నీలిలాంటి రంగులు వేయడం. ఇలా ఉంటే ఓ కాకి గుడ్లగూబ రంగులు వేసే చోటికి ఓ రోజు వచ్చిందట. అది వేసే రకరకాల రంగులు చూసి ఆ రంగులు ఎంత బాగున్నాయో అనుకుంది. ఛ! నా రంగు ఏమీ బాగోలేదు, తెల్లగా పాలిపోయినట్టుంది. ఈ నీలిరంగు ఎంత ముచ్చటగా ఉందో, అలాంటి రంగు ఉంటే ఎంత బాగున్ను అనుకుంది కాకి. గుడ్లగూబ దగ్గరికి వచ్చి, గూబబావా గూబబావా, నాకు కొంచెం నీలిరంగు వేసి పెట్టవు అని అడిగింది. ఎవరి రంగు వారికిద్దే మంచిది, మనమేం గుడ్డలమా రంగులు మార్చేసుకోవడానికి అంది గుడ్లగూబ. అయినా కాకి వినలేదు. నీలిరంగు వేయమని కాళ్ళవేళా పడింది. గుడ్లగూబ సరేనంది. రంగులు కలుపుకోవడానికి గుడ్లగూబ దగ్గర పెద్ద పెద్ద కుండలున్నాయి. ఆ కుండల నిండా రంగులున్నాయి. ఒక్కో కుండలో ఒక్కో రంగు. ఒక్క తెలుపు తప్ప ఎన్ని రంగులో, కావలసిన ప్రతి రంగు ఉన్నాయి గుడ్లగూబ దగ్గర. గుడ్లగూబ కాకిని ఒక పెద్ద కుండ మీద నిల్చోమని చెప్పింది. ఇక నీలిరంగు వేయడం మొదలుపెట్టింది. కాకి రెక్కలు బాగా విప్పుకుని రంగు వేయించుకోసాగింది. కాకికి ఎంత సంతోషంగా ఉందో చెప్పలేము. కాకులన్నింటిలోనూ నేనే నీలిరంగు కాకిని కాబోతున్నాను, అందరూ నన్ను చూసి అసూయపడిపోతారు, వెంటబడతారు అని దానికి కొంచెం గర్వం కూడా పుట్టుకొచ్చింది. ఎప్పుడెప్పుడు రంగు వేయడం పూర్తవుతుందా, ఎగిరిపోదామా అనుకోసాగింది. తన రెక్కల్ని అటూ ఇటూ ఆడిస్తూ చూసుకోసాగింది. ఇదిగో, ఇలా కదిలితే రంగు వేయడం కుదరదు, కొంచెం ఓపిగ్గా ఉండాలి. రంగు వేయించుకోగానే సరిపోదు, బాగా ఆరబెట్టుకోవాలి, అప్పటిదాకా ఎగరకూడదు, తెలిసిందా అని జాగ్రత్తలు చెబుతూ రంగు వేస్తుంది గుడ్లగూబ. అయినా మన కాకి వింటేగా, దాని ముచ్చటలో అది ఉంది. తన రెక్కల్ని తిప్పుకుంటూ చూసుకోసాగింది. ఇంతలో జరగరానిది జరిగిపోయింది. కాకి కాలిజారి కుండలో పడిపోయింది. ఆ కుండలో ఏముందనుకున్నారు? నల్ల రంగు. అలాంటిలాంటి నల్ల రంగు కాదు, చీకటిలాంటి నలుపు, కాటికలాంటి నలుపు. ఇంకేముంది, కాకి ఆ రంగులో మునిగిపోయింది. బయటకు రావడానికి నానా తంటాలు పడింది. గిలగిలా కొట్టుకుంది. ఆఖరుకు ఏదో ఒకలాగున కుండలోంచి ఎగిరి బయటపడింది. ఒక కొమ్మ మీద కూర్చుని తన ఒళ్ళంతా చూసుకుంది. చూస్తే ఏముంది? రెక్కలంతా నలుపు. కాళ్ళు, ముక్కు, కళ్ళు, తల ప్రతి ఒక్కటి నలుపు. కాటుకులాంటి నలుపు. తన నిగనిగలాడే నీలిరంగు కనిపిస్తే ఒట్టు. సొంత రంగు తెలుపైనా మిగల్లేదు. కాకికి కడుపు మండిపోయింది. ఏడుపొచ్చింది. గుడ్లగూబ మీద ఎక్కడలేని కోపం వచ్చింది. అంతా దీని చేతకానితనం, దీని దుర్మార్గం అనుకుంది. అమాంతం దానిమీద పడి చీల్చేయాలనుకుని వెంటబడింది. గుడ్లగూబకు భయం పట్టుకుంది. పరిగెత్తి పరిగెత్తి కనిపించకుండా దూరంగా పారిపోయింది. అప్పటినుంచి కాకులన్నీ నల్లగా అయిపోయాయి. గుడ్లగూబలకు కాకులకు పడకుండా పోయింది. ఒకదానికొకటి శత్రువులుగా మారిపోయాయి. గుడ్లగూబలు కాకులకు కంటపడకుండా రాత్రులు మాత్రమే తిరగడం మొదలుపెట్టాయి. పగళ్ళు ఏ చెట్టు త్వరలోనూ దాక్కుని కాలం గడపసాగాయి. ఎందుకంటారు? కొంచెం చీకటి పడితే చాలు కాకులకు కళ్ళు కనపడవుగా, అందుకోసం. చూడండి, ఒక్క కాకికి నీలిరంగు కోసం కోరిక పుట్టడం ఎంత గొడవకు దారితీసిందో, కాకులకు గుడ్లగూబలకు ఎన్ని కష్టాలు తెచ్చిపెట్టిందో. కాకి నలుపు కథ బావుంది కదా? రేపు మరొక కథతో, సరేనా?